రైతు సోదరులకు నమస్కారం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు సోదరులకు తీపి కబురు చెప్పడం జరిగింది. ఇప్పుడే అందినటువంటి తాజా సమాచారం, రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి గారు అధికారులను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించడం జరిగింది. ఖరీఫ్ సీజన్కు సంబంధించినటువంటి rythubharosa Telangana ప్రభుత్వం రైతులకు పెండింగ్లో ఉన్నటువంటి రుణమాఫీతో పాటుగా rythubharosa నిధులను విడుదలపైన ఫోకస్ పెట్టింది. ఈ నెలాఖరులోగా రుణమాఫీ అమలు కానటువంటి రైతులకు రుణమాఫీ నిధులు అందేలా ఆలోచన చేస్తుంది. అదేవిధంగా వచ్చే నెలలో rythubharosa నిధులను విడుదల చేయాలని భావిస్తూ ఉంది. ఈ మేరకు అధికారులు కసరత్తును చేస్తున్నారు. ఈ నిధుల జమ పైన మంత్రివర్గ సమావేశంలో ప్రభుత్వం అధికారికంగా నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. rythubharosa పైన మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకొని వెంటనే rythubharosa నిధులను జమ చేయాలనే ఆలోచనలో పడింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ rythubarosaకు సంబంధించి విధి విధానాలను రూపొందించే పనిలో కేబినెట్ సబ్ కమిటీ నిమగ్నమై ఉంది. రైతుల నుంచి సలహాలు సూచనలు స్వీకరించినటువంటి కేబినెట్ సబ్ కమిటీ rythubarosaకు సంబంధించినటువంటి విధి విధానాలను రూపొందించి ఎన్ని ఎకరాలకు rythubharosa నిధులను ఇవ్వాలనే దానిపైన దృష్టి పెట్టింది. చాలామంది రైతులు 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే rythubharosa నిధులను జమ చేయాలని, ఎట్టి పరిస్థితుల్లో సాగు చేయనటువంటి భూములకు rythubharosa ఇచ్చేది లేదని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక రైతులకు సంబంధించినటువంటి చెల్లింపు పైన మంత్రివర్గ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. రైతులకు రుణమాఫీ కానటువంటి వారు ప్రభుత్వానికి వినతులను సమర్పించడం జరిగింది. ఇప్పటి వరకు 31,000 కోట్ల మంది రైతులకు ప్రభుత్వం 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసింది. మిగిలినటువంటి మొత్తం ఈ నెలాఖరు కల్లా పూర్తి చేయాలని నిర్ణయించింది. ఇప్పటికే రుణమాఫీ చేయాల్సినటువంటి వారి యొక్క వివరాలను ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. రుణమాఫీతో పాటుగా rythubharosa నిధులను కూడా తొలి విడత నిధులను జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఖరీఫ్ సీజన్ దాదాపుగా పూర్తయింది. ఈ ఖరీఫ్ సీజన్ పూర్తయింది. రబీ సీజన్ ప్రారంభ దశలో ఉంది. రబీ సీజన్కైనా ఈ rythubharosa నిధులను విడుదల చేసి రైతన్నల అకౌంట్లలో జమ చేయాలని ఆశతో ఎదురుచూస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. రైతులకు పెట్టుబడి సాయం కింద rythubharosa నిధులు తొలి విడతగా ఒక్కొక్కరి బ్యాంక్ అకౌంట్లో 7500 రూపాయలు జమ చేయడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కసరత్తును వేగవంతం చేసింది. ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు కావస్తున్నప్పటికీ ఇంకా రైతు భరోసాకు సంబంధించి అమలు చేయలేదన్నటువంటి అప్రతిష్టను రేవంత్ రెడ్డి సర్కారు ఎదుర్కొనాల్సి వచ్చింది. విపక్షాలు ఇదే అంశంపైన తరచూ విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి. త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లేందుకు రేవంత్ సర్కారు సిద్ధమవుతున్నది. దీంతో ఆ ఎన్నికలకు ముందుగానే రైతు రుణమాఫీ పూర్తి చేయాలని, దాంతోపాటుగా రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను విడుదల చేయాలని ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి కార్యాచరణను రూపొందించే పనిలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. rythubharosa నిధులను జమ చేయకపోవడం వల్ల తీవ్రమైనటువంటి విమర్శలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఏర్పడింది. గత ఎన్నికల్లో rythubharosa రైతు బంధును మార్చి రైతు భరోసాగా మార్చి ఎకరానికి 7,500 రూపాయల చొప్పున ప్రతి సంవత్సరానికి 15,000 రూపాయలను రైతన్నల అకౌంట్లలో జమ చేస్తామని ఎన్నికల హామీలో హామీ ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. తీరా గెలిచినాక రైతు భరోసాకు సంబంధించి తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం వహిస్తూ వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. దాదాపుగా ఖరీఫ్ సీజన్, వానాకాలం సీజన్ పూర్తి కావచ్చినప్పటికీ ఇప్పటికీ కూడా rythubharosa నిధులను జమ చేయనటువంటి పరిస్థితి. దీంతో రైతన్నలు తీవ్రమైనటువంటి నిరాశలో ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరిగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు రూపంలో అనేక ఎకరాలకు రైతు బంధు పథకాన్ని అమలు చేసి సాగు చేయనటువంటి భూములకు, కొండలు గుట్టలకు, వెంచర్లకు, రోడ్లకు రైతు బంధు నిధులను దుర్వినియోగం చేసినట్లుగా గుర్తించామని గొప్పలు చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మేము అలా చేయమని, కేవలం సాగు చేసేటటువంటి రైతులకు మాత్రమే rythubharosa పథకాన్ని అమలు చేస్తామని చెబుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు రైతు భరోసాకు సంబంధించి ఎట్లాంటి నిధులను జమ చేయలేదు. దీంతో రైతన్నల నుంచి తీవ్రమైనటువంటి విమర్శలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఇకనైనా కాంగ్రెస్ ప్రభుత్వం లేట్ చేయకుండా రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను సిద్ధం చేసి తొందరగా రైతన్నల అకౌంట్లలో రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను జమ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది.
తొందరలోనే ఈ రైతు భరోసాకు సంబంధించి 2 లక్షల రూపాయల పైన ఉన్నటువంటి రైతులకు ఎవరికైతే రుణమాఫీ కాలేదో ఈ నెలాఖరుకల్లా పూర్తిగా రుణమాఫీ చేస్తామని చెప్తున్నటువంటి ప్రభుత్వం 2 లక్షల పైన ఉన్నటువంటి రుణాలన్నింటినీ మాఫీ చేసి ఆ తర్వాత రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను జమ చేస్తామని చెబుతూ వస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఈ రైతు భరోసాకు సంబంధించి కేబినెట్ సబ్ కమిటీ దానికి సంబంధించినటువంటి విధి విధానాలను రూపొందించేటటువంటి పనిలో ఉందని, ఇంకా రిపోర్ట్ ఇవ్వలేదని చెబుతూ వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కేబినెట్ సబ్ కమిటీ ఆ రిపోర్టు ఇచ్చిన తర్వాత రైతు భరోసాకు సంబంధించి విధి విధానాలను తొందరలోనే పూర్తి చేసి రైతన్నల అకౌంట్లలో rythubharosa నిధులను జమ చేయాలని రైతన్నలు ఆశతో ఎదురు చూస్తున్నారు. Okay, thanks for watch. Please subscribe my channel. Thank you.